అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కలలో కూడా ఊహించని ఒక అందమైన స్త్రీతో శుభవార్తలు అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనస్సు గాలిలో తేలినట్లయిపోతుంది. మీరు మీ బంధువులందరితో ఈ వార్తని పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా అందుతాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి అయితే కొంచెం ఆలస్యంగానే కనిపిస్తుంది. మరి ఆకస్మికమైనటువంటి ధననష్టం కలగకుండా చూసుకోవాలి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయం తీసుకోలేకపోతారు. ఇతరుల విషయాల్లో జోక్యం మాత్రం ఈ రోజు చేసుకోకండి. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. స్థిరాస్తుల విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఒక అద్భుత అవకాశాన్ని కోల్పోతారు. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల లాభాన్ని పొందుతారు. తలచిన కార్యాలకు కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. ఆకస్మిక ధనలాభ యోగము కూడా ఉంటుంది. కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. గౌరవం దక్కుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. వ్యవసాయ రంగంలోని వారికి లాభదాయకంగా ఉంటుంది. తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోతాయి. చెడును కోరే వారికి దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక భయం, ఆందోళన తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. శారీరకంగా బలహీనత అనేది ఏర్పడుతుంది. ఈ రోజు ఇలా ఇట శారీరకంగా బలహీనంగా ఉన్నటువంటి వారు సమతుల ఆహారం సేకరించాలి. మరియు వారికి సరైన నిద్ర అవసరము. ప్రయత్న కార్యాలు కొన్ని ఆటంకాలు అయితే వస్తాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఇవ్వకండి. ధన నష్టాన్ని అధిగమించడానికి రుణ ప్రయత్నం చేయవలసి వస్తుంది. కుటుంబ విషయాలు మార్పులు కూడా ఉంటాయి. తలచిన కార్యాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు పొందుతారు. అనారోగ్య బాధలు అయితే ఉండవు. సహోద్యోగులకు సహకరించే అవకాశం కూడా ఉంది. మీ ఆలోచనలు ప్రణాళికబద్ధంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. స్త్రీలు చేసే వ్యవహారాల్లో సమస్యలు అయితే వస్తాయి. ఆకస్మికమైన ధననష్టం కలగకుండా చూసుకోవాలి. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏ విషయంలోనూ నిరుత్సాహం పనికిరాదు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా మారుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాలి. ఆర్థిక ఇబ్బందులతో కొన్ని సతమతమవుతారు. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండటం మంచిది. ఆత్మీయుల సహ సహకారాలకై సమయం వెచ్చించాల్సి వస్తుంది. విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. వారికి చదువులు కొన్ని ఆటంకాలు అయితే వస్తాయి. లక్కీ సంఖ్య రెండు మరియు లక్కీ కలర్ అయితే వైలెట్. ఇక నేటి పరిహారంలో గణపతి మూల మంత్రము స్తుతించవలసి ఉంటుంది ఉదయాన్నే. తర్వాత మహాగణపతి మూల మంత్రము స్తుతించిన తర్వాత మీరు చక్కగా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.